మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకులు ఉన్నారు, అలాగే ద్వేషించే వాళ్ళు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మంచి వ్యక్తి కాదు, దుర్మార్గుడు అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు, అనుచరులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మంచోడు అనేటటువంటి విధంగా, అట్లాగే మాట ఇస్తే మాట మీద నిలబడతాడు, మాటకి కట్టుబడి ఉంటాడు, విశ్వసనీయత కలిగినటువంటి వ్యక్తి అని అనుకుంటారు. ఇది వారు వీరు వీరు వారు సహజంగా అనుకుంటున్నటువంటిది. అయితే జగన్మోహన్ రెడ్డి పైన జగన్ బెయిల్పై పన్నెండేళ్ళు అనేటటువంటిది ఈనాడులో ఒక వార్త రాసుకొచ్చినటువంటిది. జగన్మోహన్ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టారు, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అరెస్ట్ చేసి పన్నెండేళ్ళు న్యాయస్థానం జోక్యంతో అని అయినా రాయొచ్చు. లేదంటే జగన్పై అక్రమ కేసులు పెట్టారు, వాటిని ఎలా నిరూపించుకోవాలో తెలియక సిబిఐ మతిపోగొట్టుకుంటుంది లేదా తలలు పట్టుకుంటుంది అని కూడా రాయొచ్చు. రాజశేఖర రెడ్డి గారు బ్రతికున్నంత వరకు కూడా ఈ కేసులు రాలేదు, ఏవీ లేవు, ఏదీ లేదు. ఆ రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడైతే మరణించారో ఆ తర్వాత సోనియా గాంధీ గారికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం, అట్లాగే ఆమెకు వ్యతిరేకంగా ఓదార్పు యాత్రలు చేయటం ఈ ప్రారంభించిన తరువాత ఈ ఇట్లాంటి కేసులన్నీ వచ్చి పడ్డాయి. సంస్థల్లో పెట్టుబడిని పెట్టు పెట్టుబడి పెట్టేటటువంటి పెట్టుబడులు లంచంగా ఎలా అనుకుంటారండి? సంస్థలో వాళ్ళు షేర్ పెట్టారు, అది లంచం ఎలా అవుతుంది? అది లంచంగా పరిగణించడం, అక్రమ కేసులు బనాయించడం, దాని ద్వారా పదహారు నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టారు. ప్రతి కేసులో కూడా తనని ఏదో చేయాలి, ఏదో నిరూపించాలి అనేటటువంటి విధంగా చేసినటువంటిది, ఇప్పటికీ కూడా నిరూపించలేనటువంటిది. అక్రమ కేసులని అనేక మంది కూడా చెప్తున్నటువంటిది, ప్రజానీకానికి కూడా ఇదంతా తెలిసినటువంటి విషయమే. మరి ఇట్లాంటి రాతలు రాసేటటువంటి విధంగా ఇప్పుడు ఉన్నటువంటిది. మరి.